హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. దోసకాయ ముక్కలు సన్న తరుక్కొని, టమాటాలు తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుని వేగించుకుంటున్నానండి. టమాటాలు మాత్రం పచ్చివండి, కొద్దిగా పచ్చివి అయితే బాగుంటాయండి దోసకాయ పచ్చడికి. టమాటా పచ్చడి కూడా పచ్చి టమాటాలు బాగుంటాయండి. అందుకని పచ్చి రెండు టమాటాలు పండు వంటి వేగించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేగించుకుని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా టమాటాలు కూడా వేసాను. వేగాలండి కొద్దిగా, మెత్తగా చక్కగా వేగాలి. వేగిపోయినాయండి. పది నిమిషాలు వేగిస్తే అయిపోతాయి. అలాగే చక్కగా వేగించుకోవాలి. అయిపోయింది. నేను మిక్సీలో వేయట్లేదండి, రోల్లో రుబ్బుతున్నాను దోసకాయ పచ్చడికి. చూడండి ఎలాగే చేస్తున్నాను. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసి కొద్దిగా మెత్తగా కొద్దిగా లైట్గా నూరుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎప్పుడు తొక్క తీయనండి, తొక్కతోనే నూరుకుంటాను, టేస్టీగానే ఉంటాయి అవి. ఇందులో కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు ఉంటేనే టేస్ట్ వచ్చిద్దండి, కొద్ది పుల్ల పుల్లగా బాగుంటుంది. కొద్ది మెత్తగా నూరుకోవాలండి, అది కూడా మెత్తగా దంచుకోవాలి. కళ్ళు కూడా వేసుకోవాలి. గరికుప్పు వేసుకోవాలండి. గరికుప్పు అయితే టేస్ట్ వచ్చిద్ది పచ్చడి. మెత్తగా నూరుకున్నాక పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. అవి కూడా దంచుకోవాలి, మెత్తగా దంచుకోవాలి. మెత్తగా ఇలా రుబ్బుకోవాలండి. టమాటాలు కూడా యాడ్ చేస్తాను. టమాటాలు కూడా దంచుకోవాలి. టమాటాలు వాటర్ లేకుండా చక్కగా మగ్గించుకుంటేనే ఇలా చక్కగా దంచుకోవచ్చు, బాగుంటుంది. అది మెత్తగా అయిపోయిందండి. అయిపోయినాక దోసకాయ ముక్కలు కూడా నడి చేసుకొని సన్నగా తరుక్కున్నా కదా అవి కూడా కలిపేసుకున్నాను. నేను దంచను, గట్టితోనే కలిపేసుకుంటున్నాను. ఒక్కసారి దంచుదామని ఒక్కసారి ఇలాగ వేసాను, దంచుతున్నాను లైట్గా చాలు. రెడీ అయిపోయిందండి. తాలింపు కూడా పెట్టేసుకుందాం నడండి. తాలింపు కూడా పెట్టేసుకుందాం. నూనె మాత్రం మూడు స్పూన్లు వేసానండి. కొద్దిగా నూనె ఉంటేనే బాగుంటుంది. తాలింపులు వేసుకున్న ఆవాలు ఆవాలు ఎల్లుల్లిపాయి, ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నాను. కొద్ది కారం తక్కువ ఉందని కొద్ది ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నాము. కరివేపాకు వేసుకున్నాను, కొద్ది మినపప్పు కూడా వేసుకున్నానండి. శనగపప్పు వేసుకోవచ్చు కానీ నేను తిన్నాను కదా, శనగపప్పు వేయలేదు. కొంతమంది మెంతులు వేసుకుంటారు, మెంతులు మాత్రం సూపర్ ఉంటుంది అని వేసుకుంటే అయిపోయిందండి. కలిపేసుకున్నాను. దోసకాయ పచ్చడిని మాత్రం ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. నేను మాత్రం టేస్ట్ చూసేద్దామని ఏడు వేడి అన్నంలోనే కలుపుకొని తింటున్నాను. సూపర్ ఉందండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. బాయ్ అండి.